హాయ్ అండి, welcome to my channel me satya Bengaluru. ఈరోజు మనం అమ్మమ్మల కాలం నాటి కమ్మటి నువ్వుల పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కమ్మటి పులిహోర కాదండి, ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్టే కలిపేసుకోవచ్చు. మనం వారాలు ఉపవాసాలు ఉన్నప్పుడు, అలాగే ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇట్టే చేసేసుకునే కమ్మటి నువ్వుల పులిహోర నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన కమ్మటి పులిహోరకు కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులను ఇలా వేసి చిటపటలాడే వరకు, అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయిస్తున్నప్పుడు నువ్వుల నుంచి మంచి అరోమా వస్తుంది. ఆ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. ఇలా నువ్వులు వేసి తీసుకున్న గిన్నెలోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఆ శనగపప్పు వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేగుతున్నాయి అనిపించుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆపై కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మీరు ఇక్కడ ఒకటి గమనించినట్లయితే నేను ఈ పులిహోరలో పల్లీలు యూస్ చేయటం లేదు. పల్లీలు యూస్ చేస్తే నువ్వుల పులిహోరని పల్లీల టేస్ట్ డామినేట్ చేసి టేస్ట్ మొత్తం మారిపోతుంది. అందుకనే ఈ పల్లీలను యూస్ చేయటం లేదు. మీరు కూడా ఈ నువ్వుల పులిహోరను ప్రిపేర్ చేసినప్పుడు అస్సలు పల్లీలను మాత్రం యూస్ చేయొద్దు. మరి ఇప్పుడు ఈ పులిహోరకు మరింత టేస్ట్ని ఇచ్చే ఒక స్పూన్ వామును కూడా వేసుకుందాం. వాము కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, టేస్ట్ బాగుంటుంది, జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత చివరిలో చిటికెడంత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన నువ్వులను ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు పులిహోర కలుపుకోవడానికి వీలుగా ఉన్న పళ్ళెంలోకి రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు కూడా వేసుకోవాలి. మిగిలిపోయిన రైస్లో కలుపుకునే కన్నా అప్పటికప్పుడు వండుకున్న రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది పులిహోర. ఇప్పుడు రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. ఈ నువ్వుల పులిహోరకు ఇలా నువ్వులు అక్కడక్కడ వేయటం వల్ల మనం తింటున్నప్పుడు ఆ నువ్వుల ఫ్లేవర్ ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. నువ్వుల పొడి అయితే అంత ఇంత అని లెక్కేమీ లేదండి, ఎంత వేసుకున్నా కమ్మగా ఉంటుంది. నేనైతే ఫైవ్ స్పూన్స్ నువ్వుల పొడిని యాడ్ చేశాను.
మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మనం ఇలా పులిహోర కలిపేటప్పుడు స్పూన్తో కలిపే కన్నా నేను ఇక్కడ చూపించిన విధంగా చేతితో కలిపితే మొత్తం పులిహోర అంతా బాగా కలుస్తుంది. నేను మీకు చెప్పడం మర్చిపోయాను, చిటికెడంత పసుపును కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత చివరిగా ఒక పచ్చి మ్యాంగో తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఈ మ్యాంగో ముక్కలను మరియు కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన మ్యాంగో మిశ్రమాన్ని మనం ముందుగా కలిపి ఉంచిన నువ్వుల అన్నంలో కలుపుకోవాలి. మీకు ఈ ప్లేస్లో మ్యాంగో లేకపోతే లెమన్ కూడా వాడుకోవచ్చు. అంతేనండి, చివరిగా ఇలా పచ్చి మ్యాంగో కూడా వేసి కలుపుకుంటే మన అమ్మమ్మల కాలం నాటి నువ్వుల పులిహోర రెడీ అయిపోయింది. ఈ నువ్వుల పులిహోర వారాలు చేసుకునేటప్పుడు, ఉపవాసాలు చేసుకునేటప్పుడు చేసుకుంటే ఇంటిల్లపాదికి ఆరోగ్యంతో పాటు కమ్మటి పులిహోర కూడా తినొచ్చు. నువ్వులలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో నేనైతే స్పెషల్గా చెప్పనవసరం లేదు, మీ అందరికీ కూడా బాగా తెలుసు. మనం ఈ నువ్వుల పొడి ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ నువ్వుల పులిహోరని చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నువ్వుల పులిహోరని ఒక్కసారి ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.